Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా లస్సీ అండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్విక్గా ఈజీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మంచి హెల్త్కి కూడా ఈ సమ్మర్లో మంచిదన్నమాట. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బాగా పండిన ఒక అరటిపండునైతే వేసుకోవాలి. మీకు ఏ అరటిపండు అవైలబుల్గా ఉంటే ఆ అరటిపండునైతే వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి నేంద్ర ఫలం అంటే ఇక్కడ కేరళ బనానాస్ అయితే దొరుకుతాయి. ఇక్కడ కేరళ బనానా అయితే నేను వేసుకుంటున్నాను. మీకు నచ్చిన బనానా అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకున్నాక దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు నేను లస్సీ చేస్తున్నాను కాబట్టి పెరుగు అయితే వేస్తున్నానండి. కమ్మని పెరుగు అయితే వేసుకుంటున్నాను, పుల్లటి పెరుగు కాదండి, అంటే పులుపు లేకుండా నార్మల్ పెరుగు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మిల్క్ కూడా వేసుకున్నాను. మీరు పాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. అలాగే మీకు స్వీట్నెస్ తగ్గట్టు పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వేసాను అనమాట. అలాగే నేనైతే జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివి అయితే వేసాను, టేస్ట్ బాగుంటుందని. అవన్నీ వేసుకున్నాక ఇలా మిక్సీ చేసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా క్విక్గా తొందరగా అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మీరు జ్యూస్ చేసి వెంటనే ఇచ్చేయచ్చు. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.